25 ఎకరాల్లో పారా స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్మెంట్కి కేంద్రం 200 కోట్ల రూపాయలతో ముందుకు వస్తుంది. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి భూమిని కూడా కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా వారిలో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపడం కోసం వారిని పూర్తి స్థాయిలో సమాజంలో ఒక ఉన్నత స్థితిలో చూడాలనేది ప్రభుత్వాల లక్ష్యం. దానికి సహకరించినటువంటి స్వచ్ఛంద సంస్థలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు అయితే ముఖ్యంగా అలింకోకి, ఐడిబిఐకి నేను అభినందనలు తెలియజేస్తాను. ఈ కార్యక్రమంలో పాల్గొంటే విష్ణుకుమార్ రాజు గారికి, అదేవిధంగా మన వెలగపూడి రామకృష్ణ గారి ఇద్దరు ఎమ్మెల్యేలకి, జిల్లా కలెక్టర్ గారికి, అదే మన అలింకో మేనేజర్కి, అదే ఐడిబిఐ మేనేజర్కి, ఏడీ డిజేబుల్డ్ అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you very much. ఈరోజు ఐడిబిఐ సహకారంతో అలింకో సంస్థ వారు దివ్యాంగులకి ఈరోజు ఉపకరణాలు అందించడం చాలా శుభపరిణామం. ఇందులో battery operated 3 wheeler vehicles, అదేవిధంగా wheel chairs with battery operated, అదేవిధంగా క్రచెస్, డిఫరెంట్ మనకి స్టిక్స్, ఇవన్నీ ఇవ్వటం చాలా శుభపరిణామం. ఈరోజు సమాజంలో ఒక బాధ్యతగా, సామాజిక బాధ్యతగా ఐడిబిఐ ముందుకు వచ్చిన వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మేనేజర్ గారికి, బ్యాంకుకి. అలింకో అనేది రాష్ట్ర దేశంలోనే ఈ దివ్యాంగులకి పూర్తి స్థాయిలో ఉపకరణాలు ఇవ్వడానికి ముందొస్తున్నారు. వారు మన రాష్ట్రంలో కూడా ఈరోజు నెల్లూరు కేంద్రంగా పనిచేస్తున్నారు. త్వరలోనే విశాఖపట్నంలో కూడా ఈ సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మొన్న నేను కేంద్ర మంత్రి గారిని, అదేవిధంగా సెక్రటరీస్ని కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా సానుకూలంగా ఉన్నారు. మన కలెక్టర్ గారు అయితే గౌరవం ఒక అడుగు ముందుకేసేసి రీజనల్ సెంటర్ ఏర్పాటు చేసి స్పాట్లో ల్యాండ్ కూడా అలాట్ చేసిన వారిని కూడా నేను అభినందిస్తూ, ఈ రోజున దివ్యాంగుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా శ్రద్ధ చూపుతుంది. అది విధి కావచ్చు, దైవంలో కావచ్చు, కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ వారిని సమాజంలో గౌరవించాల్సిన బాధ్యత పౌరులుగా మనందరి మీద ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి సహాయక సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ రోజున 49 లక్షల రూపాయలతో ఉపకరణాలు ఇస్తూ ఉన్నారు. భవిష్యత్తులో మరింత విస్తృతంగా చేసేందుకు చర్యలు ఇస్తున్నారు. అదేవిధంగా బ్రెయిలీ లిపిని కూడా పూర్తి స్థాయిలో మనం ప్రక్షాళన చేస్తున్నాం. విద్యా సంవత్సరం మొదట్లోనే విద్యార్థులకి బుక్స్ ఇస్తున్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చెవిటి మూగ వాళ్ళు ఉన్నటువంటి హాస్టల్లో ప్రమాదం జరగకూడదని చెప్పి బెల్.
సెవెంత్ వరకు చదివా.
ఇప్పుడు ఏం చేస్తావు ఇంట్లోనైనా?
ఇంట్లోనే చేసుకుంటారు.
వెళ్ళగలవా బయటికి?
వెళ్ళలేదు ఇప్పుడు వరకు. తమ్ముడోళ్ళు తీసుకెళ్తారు.
ముందు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయాలి, ఫ్రీగా ఉన్నా కదా డ్రైవింగ్.
ఆ,
ఇప్పుడు బండి తీసుకున్నావు కదా, ఇంటి దగ్గర నువ్వు ఫ్రీగా ముందు డ్రైవింగ్ ప్రాక్టీస్ చేయాలి, అంతే కదా.
ఉమ్. ఇంటి దగ్గర చేస్తాను.
పబ్లిక్ ఎక్కువ తక్కువ ఉన్న కాడ నువ్వు ప్రాక్టీస్ చేసుకుని తర్వాత స్లోగా రావాలి కదా.
సరే.
ధైర్యంగా చేయింది ఎలా ఉంది కాబట్టి కాన్ఫిడెంట్గా. ఓకే అమ్మా, all the best.
Thank you, thank you.
వాళ్ళిద్దరికి వచ్చాట. నీకు డ్రైవ్ చేయడం.
సార్ వీరేంద్ర స్వామి, మా వికలాంగులకు బాగా హెల్ప్ చేస్తాను సార్.
ఎస్.
మీరు పంటల గురించి బాగా చేస్తాను.
ఏంటి నీకు కొరియానా?
పోలియో అండి.
పోలియోనా?
అవును.
హ్యాండ్స్ కూడా ఇది ఉందో ఏంది?
అన్ని పని చేస్తాను.
ఆ?
అన్ని పని చేస్తాను సార్.
కాదు, ఈ చేతులకి ఏమన్నా ఒక కొరియా అని ఏమన్నా చెప్పారా?
అవునండి.
ఆ? చెప్పలేదా? రండి, మీరు దూరంగా ఉన్నారు.
ఫోటో
మీరు ఇంతకుముందు మామూలుగా సైకిల్ ఉందా?
అవును సార్.
డ్రైవింగ్ చేయగలవు?
చేయగలను.
సార్ రండి, ఒక్కొక్కరు ఒక పక్కన ఉంది, అందరూ ఒక ఫోటో తీసుకున్నారు. రండి రండి, మీరు ఇటు రండి సార్. విజయకుమార్ రాజు గారు, విష్ణుకుమార్ రాజు గారు ఇటు రండి, అందరం ఉందాం.
తీసాను.
తీశారు, MLA గారు తీశారు, విష్ణుకుమార్ రాజు గారు తీశారు.
Okay, thank you sir.
Okay అమ్మా, ఆల్ the best.
Okay, thank you.
నడపగలవా? అలవాటు ఉందా? ఇది ఉందా?
అది ఉంది కానీ తిప్పుకోలేకపో.
అదే అలవాటు ఉంది. అది ఉంటే ఇంక ఇది చేసేయచ్చు ఈజీగానే. ఓకే, బాగా జాగ్రత్త. ముందు
ట్రై సైకిల్ ఇచ్చారు.
సార్, ఒకప్పుడు ఇలాంటిది కూడా వచ్చింది, నేను యూజ్ చేయలేక వదిలేసాను.
వదిలేసాను.
ఇప్పుడు అలాంటిదంటేనే నేను వచ్చాను మేడం.
కూర్చోమ్మా.
లే, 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 చేపిస్తాను.
సరే, నీది నేను రాసుకుంటాము, ఏదైనా ఉన్నా కూడా నీకు నేను.
ఏదో ఒకటి చేస్తారు, కూర్చో. నీకెందుకు బంగ?
సరే సర్లేమ్మా అయితే.
ఇంకా 49 లక్షలు పెట్టిన వాళ్ళు.